ఉత్తరప్రదేశ్లోని కాంగ్రెస్ కంచుకోటగా భావిస్తున్న అమేఠీ, రాయ్‌బరేలీ అభ్యర్థిత్వాలపై కొన్ని రోజుల నుంచి నెలకొన్న సస్పెన్స్ కు ఇవాళ తెరపడనుంది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అమేఠీ, రాయ్‌బరేలీలో పోటీ చేసే అభ్యర్థుల పేర్లను ఇవాళ ప్రకటించనున్నట్టు ఏఐసీసీ వర్గాలు తెలిపాయి. ఆ రెండు స్థానాల్లో నామినేషన్ల దాఖలుకు రేపటితో గడువు ముగియనుంది. అమేఠీ, రాయ్‌బరేలీ నుంచి రాహుల్ గాంధీ, ఆయన సోదరి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని తొలుత ప్రచారం జరిగింది. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో ప్రియాంక పోటీ చేయడం లేదనే వార్తలు వెలువడ్డాయి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మూడుసార్లు అమేఠీ నుంచి ఎంపీగా గెలుపొందిన రాహుల్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భాజపా అభ్యర్థి స్మృతి ఇరానీ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన కేరళలోని వైనాడ్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఈసారి కూడా అక్కడి నుంచే పోటీ చేశారు. దీంతో అమేఠీ, రాయ్ బరేలీలో పోటీకి గాంధీ కుటుంబం వెనకాడుతోందని భాజపా విమర్శలు గుప్పించింది. దీంతో స్పందించిన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ మరో ఇరవై నాలుగు గంటల్లో అమేఠీ, రాయ్ బరేలీలో పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులను ప్రకటించనున్నట్టు బుధవారం తెలిపారు.